ఈరోజు డే సెవెన్,
హ్మ్. స్వయం మాలదేనా?
స్వయం మాల.
ఆ!
ఇంట్లో పళ్ళు గిళ్ళు ఏం లేవు కదా,
ఆ! లేవు.
తెచ్చుకుందాం. కానీ ఒక చిన్న ఇన్సిడెంట్ గుర్తొచ్చింది.
ఓకే.
ఇది యాక్చువల్గా రియల్గా జరిగింది. తలుచుకుంటే ఇప్పుడు నాకే కొంచెం గూస్ బంప్స్ వస్తాయి.
హ్మ్. ఏం
అట్లా అట్లా నేను ఎందుకు చేశాను, అది నేనేనా చేసింది అని అట్లా అనిపిస్తుంది ఇప్పుడు.
హ్మ్.
కానీ చేశాను. ఇప్పుడు ఒకసారి ఒక ఫ్రెండ్ వచ్చాడు నా దగ్గరికి, మన గ్రీన్ లోటస్ స్టూడియోనే ఇప్పుడున్న స్టూడియోకి.
హ్మ్.
ఫోన్ చేశాడు నాకు, అర్జెంట్ కలవాలి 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 అంటే నాకు ఆసక్తి లేదు.
హ్మ్.
నేను ఎవరిని కలిసేవాడిని కాదు, ఇప్పటికీ ఎవరిని కలవను నేను. నా అంతకు నేను ఫోన్ చేసి ఒక ఫ్రెండ్ని కలవడం కానీ, లేకపోతే బయటికి వెళ్ళడం కానీ, సినిమాకి వెళ్ళడం కానీ నాకెందుకు ఆసక్తి ఉండదు. నాకు ఏకాంతం గడపడం చాలా ఇష్టం.
హ్మ్.
సో కొందరు మిత్రులు వస్తా అంటే welcome చేస్తా, ఎవరు వస్తే నా ఏకాంతం డిస్టర్బ్ కాదు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళకి నా ద్వారం ఎప్పుడు ఓపెన్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఫోన్ చేస్తున్న ఫ్రెండ్ మాత్రం వెరీ డిస్టర్బ్డ్ క్యాండిడేట్, నా క్లాస్మేటే.
ఓహ్! ఓకే.
తర్వాత హార్ష్గా మెసేజ్ పెట్టాడు.
ఓహ్!
ఇప్పటికి రెండు మూడు సార్లు అడిగాను, చాలా ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడాలి అది అని. మీకు గతి లేక రా అన్న.
హ్మ్. <chuckles>
వచ్చాడు ఒక వన్ అవర్లో.
హ్మ్.
నేను ఏదో పని చేసుకుంటున్నా, ఎందుకు వచ్చావని అడగవా, అంత ఇంపార్టెంట్ టాపిక్ అని చెప్పినా కదా, అడగాలని తెలియదా అట్లా రాగానే కాంప్లైంట్. నన్ను బాబు కాంప్లైంట్స్ చేయడం ఆపేసి సమస్య నీదేదో చెప్పు, నాకు నిజంగా ఏ ఆసక్తి లేదని.
హ్మ్. హ్మ్.
చాలా గంభీరంగా ఉన్నాడు. హఠాత్ కన్నీళ్ళు పెట్టుకున్నాడు.
ఓహో!
చచ్చిపోవాలనిపిస్తున్నా నాకు అన్నాడు.
<chuckles>
ఇట్లా అన్నాడు. అంటే అప్పుడు నేను నవ్వలేదు, ఓకే అన్న.
ఆ! హ్మ్. <chuckles>
ఇంతే అన్నది, ఓకే అంతే, నేనేమనలేదు.
నువ్వు ఓకే అన్నావా? ఓహ్!
తర్వాత ఘోరంగా ఏడ్చాడు.
అచ్చా!
ఆ తర్వాత నేను అడగనే లేదు ఎందుకు చచ్చిపోవాలనిపిస్తుంది, కారణాలు ఏమిటి అంటే.
హ్మ్.
నేను ఇప్పుడు తలుచుకుంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. నేను అడగలేదు కారణాలు, ఓకే అన్న అంతే. తర్వాత నేను ఇప్పుడే వస్తా బయటికి వెళ్ళి అని అట్లా వచ్చా. వచ్చిన తర్వాత నేను అతనితో అన్నా, ఇప్పుడు నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి బ్యాంక్లో అంటే, అతను చెప్పాడు, నాకు గుర్తుంది, పదిహేడు లక్షలు ఉన్నాయి అన్నాడు.
పదిహేడా? ఓకే.
ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నాయంటే కూకట్పల్లిలో అక్కడెక్కడ ఏదో ఉందని చెప్పాడు. నాకు అంత గుర్తులేదు అది, బట్ ఓవరాల్ ఇది ఒకటి గుర్తుంది, పదిహేడు లక్షలు అన్నది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నా దగ్గర రూపాయి కూడా లేదు, కానీ నా మైండ్ ఎప్పుడు ఇట్లే ఉంది.
ఓహ్! ఓకే. <chuckles> హ్మ్.
అయితే నేనేం చెప్పానంటే, ఎలాగో చచ్చిపోదాన్ని నిర్ణయించుకున్నావు కదా, నాకు ఒక టెన్ ల్యాక్స్ అట్లా అకౌంట్లో వేయి, నేనేం చేస్తా, ఆర్ట్ ఎగ్జిబిషన్ చేస్తా, కొన్ని పుస్తకాలు రాస్తా, నేను రాసే పుస్తకాలను నీకే అంకితం ఇస్తా, తర్వాత నేను ఒక ఇన్స్టిట్యూట్ ఏదన్నా పెడితే నీ పేరే పెడతా దానికి.
హ్మ్. హ్మ్. <laughs> ఓకే. ఓహ్! ఆ! హ్మ్.
అట్లా నువ్వు నీ జన్మ సార్థకమవుతుంది,
హ్మ్.
అట్లా నువ్వు చిరస్థాయిగా నిలిచిపోతావు. నేను ఇట్లా మాట్లాడిన ఆ రోజు.
ఆ! అంటే చనిపోయే వాళ్ళకి ఆశ ఉంటదా? లేదా? అనేది చె టెస్ట్ చేస్తున్నా.
కాదు కాదు, నేను అదే చెప్తున్నా, తలుచుకుంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది.
ఓకే. హ్మ్.
నా ఉద్దేశం నేను నిజంగానే చెప్పిన అతనికి, ఇప్పుడు నేను ఎంత ప్రయత్నించినా నేను డబ్బున్న కుటుంబంలో పుట్టలేదు, నా దగ్గర డబ్బు లేదు, నాకు నిజంగా ఏదో చేయాలనుంది, నాకు ఎవరు డబ్బు ఇయ్యరు, నేను ఎవరి దగ్గర అప్పు చేయను.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
సో నువ్వు నీ దగ్గర ఉన్న డబ్బును నాకు ఇచ్చావనుకో, నేను నిజంగా ఒక ఇన్స్టిట్యూట్ పెడతా, నేను దానికి నీ పేరే పెడతా ఇట్లా.
హ్మ్. హ్మ్.
నిన్ను నిన్ను నా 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 ఫ్రెండ్ వల్లనే నేను ఈరోజు ఇంత పని చేయగలుగుతున్నానని చెప్తా.
అవార్డ్. హ్మ్.
అట్లా ఇప్పుడు రామకృష్ణ పరమహంస పేరు వివేకానంద పెట్టాడు, రామకృష్ణ మిషన్.
ఆ!
అట్లాగే రామచంద్ర మిషన్ వాళ్ళ శిష్యుడే పెట్టాడు.
ఓహ్!
అంటే నేను నేను నిన్ను చిరస్థాయిగా నేను ఈ భూమి మీద మళ్ళీ ఏడవడం మొదలుపెట్టాడు.
ఓకే. <laughs> అంటే నువ్వు అతన్ని ఆపట్లేదు గదా!
అది అసలు నాకు నాకు నా నేను నాకు ఈనాటికి ఉన్న మానసిక స్థితి ఏంటంటే ఎవరి జీవితం వాళ్ళ ఇష్టం.
ఎందుకలా అన్నావు? ఎందుకు? హ్మ్.
ఇప్పుడు ఆ రోజు అంటే ఆపుతా, మళ్ళీ రేపు మళ్ళీ ఎల్లుండి అనిపిస్తే, సో ఈ అనిపించే వాళ్ళని ఎవడు ఆపలేడు.
హ్మ్.
వర్షాన్ని ఆపగలవా?
ఆపలేము.
మన బాత్రూమ్ లైట్ లాగా ఉండదు అది, స్విచ్ ఆఫ్ చేసిపోతే మళ్ళీ మనం ఊరి నుంచి వచ్చేదాకా అది బందే ఉంటుంది.
హ్మ్. అది ప్రకృతి.
దానంతకది ఆన్ అయ్యి దానంతకది ఆఫ్ అయ్యే మైండ్ని నువ్వేం చేస్తావు?
హ్మ్. అవును.
సో ఇదంతా నాకు తెలుసు. నేను ఎప్పుడైతే చాలా స్థిరంగా ప్రశాంతంగా సరే అన్నానో వాడి మైండ్ ఆగిపోయింది యాక్చువల్లీ.
హ్మ్.
ఆ తర్వాత ఇలా డబ్బులు నాకు నేను నిన్ను ఇదంతా చెప్పింది రామకృష్ణ పరమహంసని ఎట్లయితే వివేకానంద అట్లా ప్రపంచానికి పరిచయం చేసిండో, నేను ప్రతి వేదిక మీద నాకు భవిష్యత్తులో ఏదైనా గొప్ప పని చేసిన అలా అదృష్టవశాత్తు నిన్ను నీ పేరే చెప్తా నేను. నువ్వు అంటే జీవించి ఉండగా మనిషి నువ్వు సాధ్యం ఏవైతే కాలేదో అవన్నీ నేను తీసు నిన్ను మరణించిన తర్వాత ఇంకోటి నా లైఫ్లో ఇప్పుడు చచ్చిన యాభై ఏళ్ళ తర్వాత కుచ్చు ఫరక్ నే పడతా.
హ్మ్. హ్మ్.
ఇది నా అవగాహన. నాకు పని ఉంది కాబట్టి ఉంటున్నారా, లేకపోతే ఒకటి ఏముంది చెప్పు అని ఇట్లా ఇట్లా ఏదో మాట్లాడినా.
హ్మ్.
తర్వాత భోజనం చేసి పెట్టిన తిన్నాడు.
హ్మ్.
ఆ తర్వాత ఇంకొక మాట చెప్పిన, నీకు నిజంగా మరణించాలనిపిస్తే
ఆ!
అంటే నువ్వు అంటే నేనైతే అందరూ జీవించాలని కోరుకుంటా, కానీ నీ మనసు నేను మార్చే ఉద్దేశం నాకైతే లేదు.
హ్మ్. హ్మ్.
సో నువ్వు ఎట్లా మరణించాలనుకుంటున్నావు ప్లాన్ చేసుకో, నేను సపోర్ట్ చేస్తా.
ఆ!
అంటే సరదాగా చెప్పిన, కొంచెం తేలిక పడ్డాడు.
<laughs> హ్మ్. ఆ!
కానీ ఒక్కటే అడిగిన, నాకు చెప్పకు, నాకు ఆసక్తి లేదు, నువ్వు పేపర్ మీద రాసి సూసైడ్ నోట్ అంటారు కదా, కానీ నా పేరు రాయకు, అంటే నేను నీకు సాయం చేస్తున్నా, నేను అంటే నీ కోరిక తీరుస్తున్నా నేను.
తిని ఎందుకనేది అడగలేదా? ఓకే. ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను తలపేసి వెళ్తున్నా.
ఆ రోజు పీస్ ఆఫ్ మైండ్ స్వామికి అక్క ఇదే చెప్పింది. అన్ అహా!
టాపిక్ అది కాదు, అది వేరే, అది వేరే, అది వేరే, అది వేరే, వద్దు వద్దు, అది కంప్లీట్గా వేరేది.
నాకు నేను తీసుకొస్తలేను. జస్ట్ గుర్తొచ్చింది. ఆ!
సో నేనేం చేసినా, నువ్వు ఎందుకు మరణించాలనుకుంటున్నావు ఒక పేపర్ మీద రాయి, నా పేరు రాయకుండా మంచిగా మంచిగా ఆలోచించుకో.
హ్మ్. విషయం రాయి. ఎందుకు చనిపోవాలనిపిస్తుంది?
సో నేను ఒక వన్ అవర్లో వస్తా
హ్మ్.
అని తలపేసి వెళ్ళిపోయినా.
హ్మ్.
నాకు ఆ వన్ అవర్ నేను చాలా భయపడ్డానట్టు. భయపడ్డంటే వీ నా ఉద్దేశం అన్నది కాదు, జస్ట్ మెల్కొల్పడమే.
హ్మ్.
అంటే మైండ్ సానుభూతి చూపిస్తే ఇంకా ఎక్కువ చేస్తుంది.
అవునా?
కొన్నిసార్లు స్థిరంగా ఉన్నాం అనుకో, అది కూడా స్థిరంగా అయిపోతుంది. ఇప్పుడు డాక్టర్ ఎప్పుడు సానుభూతి చూపడు, డాక్టర్ జస్ట్ సమస్యకు సొల్యూషన్ చెప్తాడు అంతే, అవసరమైన ఒక మాట చెప్తాడు. నేను ఒక వన్ అవర్ తర్వాత వచ్చినా ఆ ఫ్రెండ్ రిలాక్స్కున్నాడు, నవ్వుతున్నాడు. ఏమైందిరా అన్న. ఏం కాలే అన్నాడు.
అంటే ఒంటరిగా వదిలేసి ఎళ్ళినావా రూమ్‌లో? ఆ! ఓకే.
నేను నేను బయటకు వచ్చినప్పుడు అంటే ఆలోచించుకో, సూసైడ్ నోట్ రాయి, నేను డిస్టర్బ్ చేయను, నేను జస్ట్ నా పేరు మాత్రం రాయకు, అంటే నాకు డిస్టర్బ్, నాకు దమా ఖరాబ్ అవుతుంది మళ్ళీ, కావాలంటే నాకు అదే వాడుకో ఇప్పుడు నేను చెప్పి వెళ్ళిపోయినా నేను.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత one hour one and half hour తర్వాత వచ్చిన నేను తనకే చెప్పిన, ఫోన్ చేయను అని వస్తాను.
హ్మ్.
ఫోన్ చేసిండు, పోయినా, ప్రశాంతంగా రాసినామంటే రాయలే అన్నాడు. మరి ఏమన్నా ఏం ఆలోచించినా అన్న, ఆలోచించేది ఏం లేదన్నాడు. మరి నేను ఇన్స్టిట్యూట్ పెడతా, ఎగ్జిబిషన్ చేస్తా, నీ పేరు పెట్టి, దాని గురించి అన్న, నీకెందుకు ఇస్తా బే పైసలు అన్నాడు.
<laughs> హ్మ్. ఆ!
సరే ఓకే,
<laughs> అంటే సేమ్ ఇదే డైలాగ్ అన్నాడా?
ఇట్లనే ఇట్లనే అంటే క్యాజువల్గా మాట్లాడుతున్నాడు.
ఓహ్! ఆ!
మరి వచ్చినప్పుడు ఏదో సమస్యలు ఉన్నాయి,
హ్మ్. అంటే రీజన్ లేదని రాయలేదా?
అసలు ఇంకేం రాయలేదు ఇంకా. అంటే నేను తర్వాత రీజన్స్ ఏముండవు నాన్న, నీకు అది పెద్దగా అనిపించింది సమస్య,
ఓకే. హ్మ్. ఓకే.
సమస్యలు లేవు, సమస్య నీవు పెద్దగా అనుకుంటున్నావు. ఇప్పుడు అందరి ముందు నా భర్త నన్ను తిట్టాడు, ఇది నువ్వు పెద్ద సమస్యగా చూడడం వల్ల నీవు లైఫ్ ఎండ్ చేసుకుంటున్నావు. సో హఠాత్తుగా నా ఉద్యోగం పోయింది.
హ్మ్. అయితే మళ్ళీ ఇంకో ఉద్యోగం వస్తది.
సో నువ్వు సమస్యను పెద్దగా చూస్తున్నావు.
ఆ!
నేను చెప్పాలనుకున్న సమస్య ఉన్నది, నువ్వు దాన్ని పెద్దగా చూస్తున్నావు, నువ్వు దాన్ని అతిగా ఆలోచించడం వల్ల నీ లైఫ్ ఎండ్ చేసుకోవాలనిపిస్తుంది.
అంటే చా ఆ! ఓకే. ఓకే. ఓహ్!
ఒక టెన్త్ క్లాస్లో ఫెయిల్ అయినా అని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఒక అమ్మాయి లవ్ లెటర్ ఇస్తే తీసుకోలేదు కాబట్టి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును. ఆ! <chuckles> ఓకే.
నిజంగా అయ్యో రకరకాల కారణాల చేత.
హ్మ్.
సో వాళ్ళకి అది పెద్దగా అనిపిస్తుంది. ఇప్పుడు నా మైండ్కి అసలు ఏ సమస్య పెద్దగా అనిపించదు.
ఓకే.
నేను సమస్యను సమస్యగా చూడనే చూడను, సమస్యకు సొల్యూషన్ కోసమే వెతుకుతా. రెండోది, ఈగో లేకపోతే నేను ఒక వంద మంది తిట్టినా నువ్వు సమస్య వైపే దృష్టి ఉంటుంది, సొల్యూషన్ వైపే దృష్టి ఉంటుంది.
హ్మ్.
తిట్టడాలు, పట్టించుకోవడాలు, ఫీల్ అవ్వడాలు, బాధపడ్డాలు, ఏడవడాలు, గాయపడ్డాలు, గిల్ట్ ఫీల్ అవ్వడం, ఇలాంటివి ఏమి ఉండవు.
హ్మ్.
ఇవన్నీ జీవితానికి అవసరం లేదు. సో ఇప్పుడు ఆ ఫ్రెండ్ ఇప్పటికీ ఫ్రెండే, ఇప్పటికీ మంచి మాట్లాడతాడు, ఇప్పటికీ కలుస్తాడు మంచిగా.
ఓకే. ఇప్పటికి బ్రతికే ఉన్నాడు. ఓకే.
ఆ రోజు నాకు ఒక మాట చెప్పాడు, నేను ఉంటా ఏం చచ్చిపోను అన్నాడు.
ఓహ్!
ఆ రోజు నేను ఇట్లనే చాలాసేపు మాట్లాడాను తనతో. ఇదంతా అయిపోయిన తర్వాత నువ్వు చనిపోతా అన్నప్పుడు నిజంగా నేను ఓకే అన్నా, ఊరికి కామెడీగా అన్నా.
నిజంగా నువ్వు ఓకే అన్నావా?
అవును అవును, ఈనాటికి ఎవరన్నా అంటే నేను ఓకే అని అంట. ఎవరి లైఫ్ వాళ్ళది. అంటే నువ్వు జస్ట్ ఒక చిన్న కారణం, మా ఫ్రెండ్ చెప్పిన కారణం చెప్పను, ఒక చిన్న కారణం దానికే నువ్వు లైఫ్ ఎండ్ చేసుకుంటున్నావు అంటే నీ అండర్స్టాండింగ్కి హ్యాట్స్ ఆఫ్ అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే such a stupid person you are,
<chuckles> okay.
అంటే you are unfit to live.
Oh!
అంటే ఇది హార్ష్గా చెప్తున్నది కాదు. ఇట్లా ఊరికూరికే ఫీల్ అయ్యేవాళ్ళు, ఊరికూరికే కన్నీళ్ళు పెట్టుకునేవాళ్ళు, ఊరికూరికే ఆడిపోసుకునేవాళ్ళు, అంటే మైండ్ చాలా నేరో అయిపోయింది.
హ్మ్.
ఎగ్జాంపుల్, ఒక సన్న గల్లీ ఉంది, సైకిల్ పడితేనే, సైకిల్ పోగానే ట్రాఫిక్ జామ్ అవుతుంది.
హ్మ్. ఆ! ఓకే.
నీ మైండ్ గోడలు ఉంది అనుకో, దాని మధ్యన గ్యాప్ చాలా ఉండాలి.
హ్మ్.
అంటే విమానం పోయినా స్పేస్ ఉండాలి,
అంటే అంత పెద్ద సమస్య అయినా స్పేస్ ఉండాలి.
అన్ ఉండాలి ఇటు నుంచి అటు పోవడానికి.
ఓకే.
నువ్వు ఇట్లా సైకిల్ పోతానే ఇరుక్కపోయింది అనుకో.
అప్పుడు కష్టం.
సో అందుకే జీవితంలో అధ్యయనం చేయాలి.
హ్మ్. హ్మ్.
అధ్యయనం వల్ల తెలుస్తుంది. జీవితంలో కొన్ని ఆత్మకథలు చదవాలి. ఆత్మక ఓ నీ అమ్మ వీళ్ళతో పోలిస్తే ఇప్పుడు చార్లీ చాప్లిన్ ఆత్మకథ చదివితే తెలుస్తుంది, ఊరి నీ అమ్మ అసలు నీ అమ్మ ఎంత వర్క్ చేశాడు అసలు, ఏమీ లేని స్థితి నుంచి కొన్ని వేల కోట్ల ఆస్తి, అన్ని సినిమాలు, అన్ని సినిమాలకు మ్యూజిక్, యాక్టింగ్,
అవునా? ఓహ్! ఓహ్!
తర్వాత లైవ్, తర్వాత ఎండింగ్లో ఒక ఆస్కర్ అవార్డు. మనం అసలు ఏమి చేయకుండా ఇంత ఫీల్ అయితే ఎట్లా?
అవును.
సో జీవితం అనేది ఒక అవకాశం, దాన్ని సరిగ్గా వినియోగించుకోవాలంతే.
అవును. ఈ విషయం అంటే తె అలా థింక్ చేయదు మైండ్. ఆహ్, ప
చేయదు, ఎందుకంటే నువ్వు ఎప్పుడు నేను ఎక్స్పోజ్ చేయలేవు, మైండ్కి ఒక అవకాశాన్ని ఇవ్వలే.
హ్మ్.
నీకు తెలిసిందే ఫైనల్ అనుకోవడం, నేను ఇంతే అనుకోవడం, పరువు ప్రతిష్ట ఇట్లాంటి పనికిరాని పిచ్చి ఆలోచనలతో బతికి అట్లే చచ్చిపోతారు. అలాంటివి ఏమీ లేవు.
అంటే బావిలో కప్పలాగానా?
బావిలో కప్పైనా సూపరు, గ్లాసులో కప్పలు ఇవన్నీ.
ఆ! <laughs> ఓకే. ఆ!
అంటే చనిపోవాలని నిర్ణయించుకున్న వాడిని ఎంతకని ఆపుతావు?
హ్మ్. అంటే తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది. ఓకే.
You are he you are here to experience life.
కొంచెం
ఆ ఎక్స్పీరియన్స్లో సమస్యలు ఉన్నాయి, సమాధానాలు ఉన్నాయి, మనుషులు ఉన్నారు, చిక్కులు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, శారీరక నొప్పులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అవును. హ్మ్.
ఇవన్నిటి యొక్క సారాంశం జీవితం. వాటన్నిటికీ అంటకుండా ఉండే స్థితి ఉంది.
హ్మ్.
ప్రతిదాన్ని అంటుకొని బాధపడే స్థితులు ఉన్నాయి. ఎక్కడ ఉండాలని మనిషి నిర్ణయించుకోవాలి, అంతే. That's all. నువ్వు జ్ఞానోదయం పొందాలని రా నువ్వు నిర్ణయించుకుంటే నిన్నెవడు ఆపడు, ఖచ్చితంగా అవుతావు. ఎందుకు?
అంటే జ్ఞానం జ్ఞానోదయం పొందడం కోసం నిర్ణయించుకోవడం ఉంటదా?
నీ సంసిద్ధత
అద్
అంతే కదా. నువ్వు ఆనందంగా ఉండ నువ్వు నిర్ణయించుకోలేదా యోగా చేయాలని?
ఆ! అవును.
ఎవరు చేయమన్నారు నీకు? ఏమైనా గవర్నమెంట్ రెజల్యూషన్ పాస్ చేసిందా రేపటి నుంచి సునీత అనే అమ్మాయి యోగా?
హ్మ్. లేదు.
ఎవరు చెప్పారు నాన్న?
ఆ మనసే మాటి మాటికి చెప్తుంది.
నీవే నీవే.
అవును.
నాకెవరు చెప్పారు పుస్తకం రాయమని?
అవును.
బుద్ధుడికి ఎవరు చెప్పారు ప్యాలెస్ వదిలిపోమని?
ఓహ్!
ఓషోకి ఎవరు చెప్పారు లాంగ్ గౌన్ వేసుకోమని? రమణ తాతకి ఎవరు చెప్పారు గోచి పెట్టుకోమని?
<laughs>
ఆయనకు ఎవరు చెప్పారు డబ్బులు పట్టుకోవద్దని? ఆయనకు ఎవరు చెప్పారు జస్ట్ టెన్త్ క్లాస్ వయసులో ఇల్లు వదిలి వదిలిపెట్టమని?
ఓహ్!
నిమ్మకూర్లు బాబాకి ఎవరు చెప్పారు గొంగడు కప్పుకోమని? రామకృష్ణ పరమహంసకి ఎవరు చెప్పారు వివాహం చేసుకున్న సంసారం చేయాల్సిన అవసరం లేదని? వివేకానందకి ఎవరు చెప్పిర్రు ఈ దేశం గురించి ఆ దేశంలో చెప్పాలని?
ఓహ్! ఓకే.
ఎవరు చెప్పిర్రు?
యెస్. యెస్.
ఎవరెవరికి ఎవరు చెప్తలేరు.
ఎవరు చెప్
అట్టనే వీనికి ఎవరు చెప్పిండు చచ్చిపోవాలని? వాడే చెప్పుకుంటున్నాడు.
<laughs>
వివేకానంద అన్నాడు, నేను వేరే దేశం పోయి మన దేశం యొక్క జాతీయ అంటే మన దేశం యొక్క గొప్పదనాన్ని, మన అద్వైత సాంప్రదాయాన్ని నేను చెప్తాను అనుకో, నేనేం చేస్తాను సార్? సరే అంట.
హ్మ్.
నువ్వు నాకు యోగా చేస్తున్నాను చెప్పు,
నేను యోగా చేస్తున్నాను.
సరే. అట్లనే వాడు చచ్చిపోతాడంటే సరే అన్న, అంతే, సింపుల్.
ఓకే. అంటే అంత సింపుల్‌గా తీసుకున్నావన్నట్టు నువ్వు.
సరే, ఇప్పటికీ సరే.
ఓకే.
అరే కమాన్, క్యా ఫరక్ పడతా?
<laughs>
ఎట్లుంటుందంటే భూమి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు నీవు పని చేస్తుంటే ఒక్క ఎంటిక ఊసిపోయింది అనుకో, నీకేమైనా ఫరక్ పడుతుందా?
పడదు.
అట్లనే ఈ భూమికి ఏం ఫరక్ పడదు నువ్వు ఉన్నా లేకపోయినా, అది గుర్తుపెట్టుకో అంతే. నీకు ఫరక్ పడుతుంది, భూమికి కాదు.
ఓకే.
ఇది గుండు పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్క ఎంటిక పోతే గుండుకి ఏం ఫరక్ పడదు, కానీ ఎంటిక పాయింట్ ఆఫ్ వ్యూలో అది గుండును వదిలేసి వెళ్ళిపోతుంది, చాలా ఫరక్ పడుతుంది.
You okay. అవును. అవును. <laughs> అవును.
సరే మళ్ళా.
Yes. yes.
So notes of machine పుస్తకం పూర్తయింది. రేపు డిజైనింగ్, రేపు ఎల్లుండి డిజైనింగ్ పూర్తవుతుంది.
చాలా బావుంది.
ఒక త్రీ డేస్ తర్వాత ప్రింటింగ్కి వెళ్తుంది. ఇక్కడి నుంచే మీలో ఉన్న అన్నిటికీ నమస్కారం. రీసరసోయిస్.